చెట్ల కింద పాఠాలు నేర్చుకుంటున్న ఈ విద్యార్థులు జగిత్యాల జిల్లా మెట్పల్లి అర్బన్ కాలనీకి చెందిన చిన్నారులు. నిరుపేదలకు అందించిన ఇందిరమ్మ ఇళ్ల కాలనీలో రెండేళ్ల కింద ఏర్పాటు చేసిన సర్కారు బడిలో చదువుతున్నారు. అప్పటి నుంచి ఓ లబ్ధిదారుని ఇంట్లో గది అద్దెకు తీసుకున్న అధికారులు రెండేళ్లుగా విద్యా బోధన చేయించారు. ప్రస్తుతం ఆ ఇళ్లు పైకప్పు పెచ్చులూడుతూ ప్రమాదకరంగా మారింది. దీంతో ఉపాధ్యాయులు చెట్ల కిందే పాఠాలు బోధిస్తున్నారు. ఒకటి నుంచి ఐదో తరగతి వరకు ఇరవై ఆరు మంది విద్యార్థులతో కొనసాగుతున్న ఈ ప్రభుత్వ పాఠశాలకు శాశ్వత భవనం, మరుగుదొడ్లు లేక ఇబ్బందులు పడుతున్నారు. వర్షాకాలం కావడంతో గాలి వచ్చినా వర్షం కురిసినా విద్యార్థులకు తిప్పలు తప్పడం లేదు. బడికి భవనాన్ని నిర్మిస్తే విద్యార్థుల సంఖ్య పెరిగే అవకాశం ఉందని ఉపాధ్యాయులు ప్రభుత్వాన్ని కోరుతున్నారు.
వెదర్ తోటి ప్రాబ్లం ఉంది. ఇప్పుడు వర్షాలు పడ్డప్పుడు, ఎండ ఎక్కువ కొట్టినప్పుడు, చెట్టు నీడలు ఎక్కువ, రూమ్స్ అనేది పిల్లలు ఉండడానికి అంత కంఫర్టబుల్గా లేవు. కాబట్టి కొంచెం తొందరగా రూమ్ కన్స్ట్రక్షన్ అయితే మేము కొంచెం స్ట్రెంత్ పెంచుకొని ఉన్న పిల్లలకు కూడా కొంచెం మంచిగా చెప్పుకునే పరిస్థితి ఉంటుందని అనుకుంటున్నాం. అంటే రూమ్స్ ఉన్నాయి, అంటే మీరు కూడా చూడొచ్చు. అది రూమ్స్ ఎలక్ట్రిసిటీ లేదు ఫస్ట్, చాలా మొత్తం చీకటి చీకటి ఉంటుంది, కనీసం ఒక విండో కూడా ఉండదు, వెంటిలేషన్ అనేది లేదు. కింద కూడా మట్టే ఉంటుంది అక్కడ, అదేదో సగం కట్టేసిన ఇల్లు అన్నమాట, మొత్తం మట్టి. పిల్లలు కూర్చుంటే చిన్న పిల్లలు, వాళ్ళకు హైజీన్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్ కదా. ఇక కనీసం వెలుతురు అన్నా ఉంటుంది, గాలి అన్నా వస్తుంది అని చెప్పి ఇక్కడ కూర్చుండబెట్టడం అంతే.
ఒక సరైన గది అనేది వసతులు లేకపోవడం వల్ల పాఠశాలకి ఇంకా ఎక్కువ మంది కూడా అడ్మిషన్ అవుతుండే పిల్లలు. పిల్లలకి సరైన రూమ్ లేకపోవడం వల్ల ఇక్కడ వేప చెట్టు కింద కూర్చుంటున్నాం కాబట్టి ఆ వేప చెట్టు దగ్గర ఈగలు వాలడము, మళ్ళీ ఏంటి ఎండ, మళ్ళీ వర్షం పడ్డప్పుడు పిల్లల్ని ఒకటే రూమ్లో కూడా ఇబ్బందిగా కూర్చోబెట్టలేం, ప్రాపర్ రూమ్ లేదు. మరి మీరు ఒకసారి ఆ రూమ్ గమనించినట్లయితే అక్కడ ఉరుస్తుంది, పైన నుంచి డ్రాప్స్ డ్రాప్స్ వాటర్ పడతాయి, సరైన వసతులు లేవు ఫస్ట్. మళ్ళీ ఇక్కడ పిల్లలకి వాష్రూమ్స్ కూడా లేవు సార్. చాలా ఆడపిల్లలు ఉన్నారు, ఫిఫ్త్ క్లాస్ అమ్మాయిలు, ఫోర్త్ క్లాస్ అమ్మాయిలకి చాలా ఇబ్బందిగా ఉంది ఇక్కడ. బిల్డింగ్ లేకపోవడం వల్ల ప్రాపర్ బెంచెస్ రావట్లేదు, స్కూల్ ఫండ్స్ రావట్లేదు, పిల్లలకి కావాల్సిన వసతులు కూడా మేము కల్పించలేకపోతున్నాం. గవర్నమెంట్ నుంచి వచ్చే వసతులు కూడా ఆగిపోయినాయి ఓన్ బిల్డింగ్ లేకపోవడం వల్ల.